రేపు మన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై ఐదవ జయంతి సందర్భంగా మరి భారతీయ జనతా పార్టీ ఆదేశాల మేరకు దేశవ్యాప్తంగా ఈ రోజు నుంచి మరి భార అంబేద్కర్ గారి యొక్క జయంతి ఉత్సవాలు మొదలు మొదలవుతున్నాయి. ఈరోజు దేశవ్యాప్తంగా ప్రతి దగ్గర, ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో ఉన్నటువంటి అంబేద్కర్ గారి విగ్రహాల దగ్గర స్వచ్ఛ భారత్ నిర్వహించి అక్కడ సాయంకాలం మరి ఒక ఉత్సవంలాగా ఈరోజు దీపాలు వెలిగించి వారికి ఒక గౌరవాన్ని, మరి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా ఈరోజు ఇంత స్వేచ్ఛగా ఈ విధంగా ఉన్నారు అంటే వారు రాసినటువంటి రాజ్యాంగం మూలంగానే అని చెప్పి వారికి ఒక కృతజ్ఞతా భావంతో ఈరోజు ఈ యొక్క దీపోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించ నిర్వహించాలని చెప్పి పార్టీ ఆదేశించినటువంటి తరుణంలో ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ మన తణుకు పట్టణంలో కూడా ఘనంగా పార్టీ అధ్యక్షుడు నాగరాజు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. మనందరికీ తెలుసు, మరి మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో కూడా కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీ మీద ఒక అభియోగం మోపింది. ఏదైతే భారతీయ జనతా పార్టీ స్వచ్ఛంద స్వచ్ఛందంగా మెజారిటీతో అధికారంలోకి వచ్చినట్లయితే మరి రాజ్యాంగాన్ని సమూలంగా మార్పులు తెస్తారని, రిజర్వేషన్లు ఎత్తేస్తారని చెప్పి ఒక దుష్ప్రచారం చేసినటువంటి సంఘటనలు మనం చూసాం. దాని మూలంగా ఈరోజు ఏ పార్టీ అయితే మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని అవమానించిందో, ఆ రోజు తను పోటీ చేసినప్పుడు కూడా వారు ఓడిపోయే విధంగా చేశారో, ఆ తర్వాత వారు మంత్రిగా ఉన్నప్పుడు కూడా వారికి ఇవ్వవలసినటువంటి శాఖ ప్రాధాన్యత లేకుండా ఉన్నటువంటి శాఖలో కూడా ప్రముఖమైనటువంటి కమిటీలన్నిటి నుంచి వారిని తొలగించి ఆ రోజున వారు మరి పార్ల వారి యొక్క మంత్రిత్వ శాఖకి రాజీనామా చేసేటువంటి విధంగా వారు అవమానించినటువంటి తీరు ఇవాళ మనందరం కూడా గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి సమయం. వారిని కేవలం ఒక దళిత నేతగా వారు చూపించారు, అది కూడా అవమానించేటువంటి విధంగా భారతీయ జనతా పార్టీ మరి ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరున మనం భారతరత్న భారతీయ జనతా పార్టీ మద్దతుతో ఏదైతే విపి సింగ్ గవర్నమెంట్లో ఇవ్వటం జరిగింది. అంతకుముందు చూసాం, నెహ్రూ టైంలో కానీ ఇందిరాగాంధీ టైంలో కానీ వారికి వారు భారతరత్నలు ప్రకటించుకున్నారు. కానీ మన రాజ్యాంగ నిర్మాత మరి అంబేద్కర్ గారికి భారతరత్న ప్రకటించాలని కూడా ఏనాడు వారు ఆలోచన చేయనటువంటి సందర్భం. అదే కాదు, వారి యొక్క మరి ఎటువంటి వారు రిజైన్ చేసిన తర్వాత కూడా వారికి ఉండటానికి ఇల్లు లేదు, రాజీనామా చేశారు, ఒక పేద కుటుంబం నుండి వచ్చారు, ఎక్కడ ఉండాలి అన్నప్పుడు వారికి కృతజ్ఞతగా ఒక ఒక క్లయింట్ వారికి ఎవరైతే వారి లండన్లో ఉండగా పరిచయమైనటువంటి ఒక వ్యక్తి నాకు ఇక్కడ ఇల్లుంది, మీరు ఉండండి అని చెప్పి వారిని అడగ్గా వా వారిని రిక్వెస్ట్ చేశారు, నేను ఉండను, దీనికి రెంట్ తీసుకోకపోతే నేను ఉండను అని చెప్పినటువంటి సందర్భంలో ఆయన కృతజ్ఞతాభావాన్ని ఎక్స్ప్రెస్ చేసి అక్కడ ఉండే విధంగా చేసినటువంటి సందర్భం మనం చూడాలి. అంటే వారికి చివరికి ఉండటానికి ఇల్లు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి మనం గమనించాలి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మరి భారతీయ జనతా పార్టీ అనేక సందర్భాల్లో భారతరత్న ప్రకటించడం కానీ, ఆ తర్వాత మనందరికీ తెలుసు అంబేద్కర్ గారి పంచతీర్థ పేరుతో వారు జన్మస్థలమైనటువంటి మావో అనేటువంటి గ్రామంలో మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ప్రాంతాన్ని, అలాగే వారు ఉన్నత విద్య అభ్యసించడానికి వెళ్ళినటువంటి లండన్లో వారు ఉన్నటువంటి ఇల్లును కూడా మరి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పర్చేస్ చేసి దాన్ని కానీ, అలాగే ఆ తర్వాత వాళ్ళు బౌద్ధ మతాన్ని స్వీకరించినటువంటి నాగ్పూర్ను కానీ, వారు మరణించినటువంటి ఢిల్లీని కానీ, ఆ తర్వాత అంత్యక్రియలు జరిగినటువంటి ఆ చివరి కార్యక్రమాలు జరిగినటువంటి ముంబైని కానీ, ఈ ఐదు ప్రాంతాలని పంచతీర్థాలుగా అభివృద్ధి చేసి అక్కడ వారికి వారి యొక్క స్మృతి చిహ్నాలు కానీ, వారి యొక్క లైబ్రరీలు కానీ, వాటిని డిజిటలైజ్ చేయటం కానీ, వారి యొక్క వారసత్వం ఈ దేశంలో ప్రతి ఒక్కరికి ఎప్పటికప్పుడు తెలుసుకునేటువంటి విధంగా వారు అనేక కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జరగటం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా వారికి ఘనంగా రేపు జయంతి, రేపు ఉదయం కూడా ప్రతి వాడ వాడలా అంబేద్కర్ జయంతిని మరి పురస్కరించుకొని కార్యక్రమాలు జరగబోతున్నాయి. ఈ సందర్భంలో ఈ సాయంకాలం వేళ, ఈ శుభవేళ వారికి ఘనంగా నివాళులర్పిస్తూ మరి ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, సమానత్వం, అలాగే కుల నిర్మూలన, అంటరానితనాన్ని నిర్మూలించాలి, బడుగు బలహీన వర్గాలకు అన్ని రకాలుగా అవకాశాలు కల్పించాలి అని చెప్పి వారు ఏదైతే తపన పడ్డారో అటువంటి ఆశయాలకు భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉంది అని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదర సోదరీమణులకు అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
భారత మాత ముద్దు బిడ్డ భారతరత్న బిఆర్ అంబేద్కర్ కి భారత మాత ముద్దు బిడ్డ
జై భీమ్, జై జై భీమ్ అని చెప్పు.
ఆ, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జా జాగ్రత్తగా ఒక్కొక్కరు ఒక్క నిమిషమ్మా.